బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు అధ్యాయం పద్నాలుగు ప్రజా న్యాయానికి వ్యతిరేకంగా నేరాలు. ప్రజాన్యాయానికి వ్యతిరేకంగా జరిగే నేరాలపై దృష్టి సారించే చాప్టర్ పద్నాలుగు యొక్క ఈ స్థూల దృష్టికి స్వాగతం. ఈ అధ్యాయం న్యాయ వ్యవస్థ యొక్క సమగ్రతను దెబ్బతీసే వివిధ చర్యలను మరియు వాటితో ముడిపడి ఉన్న తీవ్రమైన పరిణామాలను హైలైట్ చేస్తుంది. కీలకమైన విభాగాలను పరిశీలిద్దాం. తప్పుడు సాక్ష్యం సెక్షన్ రెండు వందల ఇరవై ఏడు. తప్పుడు సాక్ష్యాలు అందించడం ఘోరమైన నేరం. ఒక వ్యక్తి సత్యాన్ని చెప్పడానికి ప్రమాణం లేదా చట్టానికి కట్టుబడి ఉంటే, తెలిసి తప్పుడు ప్రకటన చేస్తే వారు తప్పుడు సాక్ష్యం ఇచ్చినందుకు దోషులు. ఇందులో ఏదైనా తప్పుడు ప్రకటన లేదా సాక్ష్యం మౌఖిక లేదా మరేదైనా ఉంటుంది. తప్పుడు సాక్ష్యాలను రూపొందించడం సెక్షన్ రెండు వందల ఇరవై ఎనిమిది. తప్పుడు సాక్ష్యాలను రూపొందించడం అనేది పరిస్థితులను సృష్టించడం, రికార్డులలో తప్పుడు నమోదులు చేయడం లేదా న్యాయపరమైన లేదా పబ్లిక్ సర్వెంట్ ప్రొసీడింగ్లలో ఉపయోగించేందుకు ఉద్దేశించిన తప్పుడు ప్రకటనలతో పత్రాలను రూపొందించడం. ఈ చట్టం నిర్ణయం తీసుకునే ప్రక్రియను మోసగించడం మరియు తప్పుదారి పట్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. తప్పుడు సాక్ష్యాల కోసం శిక్ష సెక్షన్ రెండు వందల ఇరవై తొమ్మిది. న్యాయ విచారణ సమయంలో ఎవరైనా తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం లేదా కల్పించడం వంటి నేరాలకు పాల్పడితే ఏడేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ వెలుపల ఇచ్చిన తప్పుడు సాక్ష్యం కోసం మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. ఉరిశిక్షకు దారితీసే తప్పుడు సాక్ష్యం సెక్షన్ రెండు వందల ముప్పై. ఎవరైనా మరణశిక్ష విధించేలా తప్పుడు సాక్ష్యాలను అందించడం వల్ల జీవిత ఖైదు లేదా పదేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. ఈ తప్పుడు సాక్ష్యం ఒక అమాయకుడిని తప్పుగా ఉరితీయడానికి దారితీస్తే నేరస్తుడికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. నాన్ క్యాపిటల్ నేరాలకు తప్పుడు సాక్ష్యం సెక్షన్ రెండు వందల ముప్పై ఒక్క. జీవిత ఖైదు లేదా ఏడేళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం శిక్ష విధించదగిన నేరానికి దోషిగా నిర్ధారించడానికి తప్పుడు సాక్ష్యాలను అందించడం వలన దోషిగా నిర్ధారించబడిన నేరానికి అదే శిక్ష విధించబడుతుంది. తప్పుడు సాక్ష్యాలు ఇస్తామని బెదిరించడం సెక్షన్ రెండు వందల ముప్పై రెండు. తప్పుడు సాక్ష్యం చెబుతామని బెదిరిస్తే ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ ముప్పు ఒక అమాయకుడికి కఠినమైన శిక్షకు దారితీసినట్లయితే బెదిరింపు చేసే వ్యక్తికి అదే జరిమానా వర్తిస్తుంది. తప్పుడు సాక్ష్యాలను ఉపయోగించడం సెక్షన్ రెండు వందల ముప్పై మూడు. తెలిసిన తప్పుడు సాక్ష్యాలను ఉపయోగించడం లేదా ఉపయోగించేందుకు ప్రయత్నించడం తప్పుడు సాక్ష్యాలను ఇవ్వడం లేదా కల్పించడం వంటి శిక్షను కలిగి ఉంటుంది. తప్పుడు ధృవపత్రాలు మరియు ప్రకటనలు సెక్షన్లు రెండు వందల ముప్పై నాలుగు నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు. తప్పుడు ధృవపత్రాలను జారీ చేయడం లేదా ఉపయోగించడం మరియు చట్టపరమైన విషయాలలో తప్పుడు ప్రకటనలు చేయడం, తప్పుడు సాక్ష్యం ఇవ్వడం వంటి శిక్షార్హమైనది. సాక్ష్యం అదృశ్యం సెక్షన్ రెండు వందల ముప్పై ఎనిమిది. నేరస్తుడిని రక్షించడానికి ఒక నేరం యొక్క సాక్ష్యం కనిపించకుండా పోవడం వలన తీవ్రమైన జరిమానాలు విధించబడతాయి. ప్రత్యేకించి నేరానికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించబడుతుంది. సమాచారాన్ని వదిలివేయడం మరియు తప్పుడు సమాచారాన్ని అందించడం సెక్షన్లు రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వందల నలభై వరకు. నేరం గురించి చట్టపరంగా అవసరమైన సమాచారాన్ని అందించడంలో విఫలమైతే లేదా తప్పుడు సమాచారాన్ని అందించడం వలన జైలు శిక్ష మరియు జరిమానాలు విధించబడతాయి. సాక్ష్యాలను నాశనం చేయడం సెక్షన్ రెండు వందల నలభై ఒక్క. పత్రాలు లేదా ఎలక్ట్రానిక్ రికార్డులను ధ్వంసం చేస్తే కోర్టు లేదా చట్టపరమైన చర్యలలో వాటిని ఉపయోగించకుండా నిరోధించడం వలన మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. తప్పుడు వ్యక్తిత్వం సెక్షన్ రెండు వందల నలభై రెండు. ప్రకటనలు, ఒప్పుకోలు లేదా ఇతర చర్యల కోసం చట్టపరమైన చర్యలలో మరొక వ్యక్తి వలె నటించడం జైలు శిక్ష మరియు జరిమానాలతో శిక్షార్హమైనది. ఆస్తికి సంబంధించిన మోసపూరిత చర్యలు సెక్షన్లు రెండు వందల నలభై మూడు నుంచి రెండు వందల నలభై ఎనిమిది వరకు. చట్టపరమైన స్వాధీనాన్ని నిరోధించడానికి లేదా చట్టపరమైన చర్యలను తప్పుదారి పట్టించడానికి ఆస్తికి సంబంధించిన మోసపూరిత చర్యలు వివిధ రకాల జైలు శిక్షలు మరియు జరిమానాలతో శిక్షార్హమైనవి. నేరస్తులకు ఆశ్రయం కల్పించడం సెక్షన్లు రెండు వందల నలభై తొమ్మిది నుంచి రెండు వందల యాభై మూడు వరకు. నేరస్తులను పట్టుకోకుండా నిరోధించడానికి వారికి ఆశ్రయం కల్పించడం అనేది ఆశ్రయం పొందిన వ్యక్తి చేసిన నేరం యొక్క తీవ్రత ఆధారంగా శిక్షార్హమైనది. సంతృప్తిని అంగీకరించడం లేదా ఇవ్వడం సెక్షన్లు రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై ఒక్క వరకు. నేరాన్ని దాచిపెట్టడానికి లేదా చట్టపరమైన శిక్షను నిరోధించడానికి అంగీకరించడం లేదా సంతృప్తినివ్వడం జైలు శిక్ష మరియు జరిమానాలతో శిక్షార్హమైనది. కస్టడీ మరియు అడ్డంకి నుండి తప్పించుకోవడం సెక్షన్లు రెండు వందల యాభై మూడు నుంచి రెండు వందల అరవై నాలుగు వరకు. తప్పించుకున్న దోషులకు ఆశ్రయం కల్పించడం, వారి భయాందోళనలకు అడ్డుకట్టవేయడం లేదా తప్పించుకోవడానికి సహాయం చేయడం తీవ్రమైన శిక్షలకు దారితీయవచ్చు. నేరస్తులను పట్టుకోవడంలో లేదా నిర్బంధించడంలో ప్రభుత్వోద్యోగులు తమ విధుల్లో విఫలమైతే ఇలాంటి పరిణామాలను ఎదుర్కొంటారు. కోర్టుకు హాజరు కావడంలో వైఫల్యం సెక్షన్ రెండు వందల అరవై తొమ్మిది. బెయిల్ లేదా బాండ్ ద్వారా కోర్టుకు హాజరు కావడంలో విఫలమైతే అంతర్లీన నేరానికి ఇతర జరిమానాలతో పాటు జైలు శిక్ష మరియు జరిమానాలు విధించవచ్చు. ముగింపులో అధ్యాయం పద్నాలుగు న్యాయ ప్రక్రియలో నిజాయితీ మరియు సమగ్రత యొక్క క్లిష్టమైన ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. న్యాయ వ్యవస్థ యొక్క పవిత్రత మరియు విశ్వసనీయతను కాపాడుకోవడానికి ప్రజాన్యాయానికి వ్యతిరేకంగా జరిగే నేరాలకు కఠినమైన శిక్షలు విధించబడతాయి. మరింత వివరణ, ఉదాహరణల కోసం info nine cyber మీడియాతో కూడి ఉండండి.
సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.